Siti న్యూస్కి స్వాగతం. sangareddy లో బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాజేశ్వరరావు దేశ్ పాండే ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కేంద్రంలో ఈటెల రాజేందర్ సారధ్యంలో పేదలకు డబుల్ బెడ్రూం ఇండ్లు సాధనకై జరిగే బీజేపీ నిరసన ర్యాలీకి 100 వాహనాల్లో పెద్ద సంఖ్యలో తరలి వెళ్లిన sangareddy బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు. కార్యక్రమంలో assembly convener Pocharam Ramulu, councillor Mandula Nagaraju, Kasini Vasu, BJP నాయకులు డాక్టర్ రాజు గౌడ్, సురేందర్, నరసింహారెడ్డి, పాపన్న, పవన్ ముదిరాజ్, విజయ్ కుమార్, శ్రీకాంత్, రాకేష్ గౌడ్, అరవింద్, మహిళా నేతలు లక్ష్మీ మీనాగౌడ్, అనితతో పాటు బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! దేశపాండే గారి నాయకత్వం! భారత్ మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ! దేశపాండే గారి నాయకత్వం! దేశపాండే గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! మాతా కీ! భారత్ మాతా కీ! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! ఈటల రాజేందర్ అన్న నాయకత్వం!
రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఉమ్మడి జిల్లాలో ఈ యొక్క ఏదైతే బడుగు బలహీన వర్గాలకి గత 9 సంవత్సరాల నుంచి వారికి గూడు కల్పిస్తా, ఉండడానికి నిల్వ నీడ కల్పిస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి మరి మోసం చేస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి కేంద్ర నాయకత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము 2,50,000 ఇండ్లకు మరి పట్టణాలలో 3 లక్షలు, గ్రామాలలో ఉంటే 1,50,000 రూపాయల చొప్పున ఈ పాటికే 9 సంవత్సరాల క్రితం మరి ఇక్కడికి తెలంగాణ ప్రభుత్వానికి ఇళ్లకు డబ్బులు పంపించింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్లు కట్టిస్తా మీకు అని చెప్పి నా మాటలు మోస మాటలు చెప్పి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజుకి 10,000 ఇళ్లను పూర్తి చేయాలని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే బడుగు బలహీనలకు అందించే నాయకుడు అంటే అది కేసీఆర్, టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి దీని మరి మా యొక్క రాష్ట్ర నాయకత్వం కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన ఏమి నిర్ణయం చేసిందంటే నిజమైన లబ్ధిదారులకు ఎట్టి బట్ల డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిందే, వారికి కేటాయించాల్సిందే అని చెప్పేసి మరి ప్రతి మండల కేంద్రం కావచ్చు, జిల్లా కేంద్రంలో కావచ్చు, డబుల్ బెడ్రూమ్లపై టీఆర్ఎస్ ప్రభుత్వమే పోరాడుతున్నటువంటి మరి పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఈరోజు మెదక్ జిల్లాలో మెదక్ కేంద్రానికి విచ్చేస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ల నిరసన ర్యాలీ మహా ర్యాలీకి విచ్చేస్తున్నటువంటి ఈటల రాజేందర్ అన్న గారికి మరి మద్దతుగా మేము అక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు మద్దతుగా sangareddy నుంచి ఒక 100 బండ్లల్లో పెద్ద ఎత్తున కార్యకర్తలందరం కూడా అక్కడికి వెళ్ళి మరి ఆ యొక్క ర్యాలీని దిగ్విజయం చేసి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రాంను మరి sangareddy లో కూడా ఈరోజు అసెంబ్లీ కన్వీనర్ రాములన్న గారు, సీనియర్ నాయకులు రాజాగౌడ్ గారు, కౌన్సిలర్స్ వాసు గారు, నాగరాజు గారు, మండల ప్రెసిడెంట్లు పాపన్న గారు, టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా సదాశివపేట మండల ప్రెసిడెంట్ అంబదాస్ గారు, మరి సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు సురేందర్ అన్న గారు, మరి అదేవిధంగా ఇంకా సీనియర్ నాయకులు చాలామంది సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో అదేవిధంగా యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి బయలుదేరుతా ఉన్నాం. మరి అందరం కూడా దిగ్విజయం చేసి మరి ఆ యొక్క నిరసన ర్యాలీని దిగ్విజయం చేస్తూ మరి అదేవిధంగా అక్కడ ఉన్న లబ్ధిదారులకు ఇండ్లను సాధించేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.